నమస్కారం, నా పేరు బాలస్వామి, నా రుద్రవెల్లి, యాదాద్రి భువనగిరి జిల్లా. N six folk music channel ద్వారా పరిచయం అవుతున్నా. నా పాటలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓయమ్మ నా పల్లె సీమ ఈనాడు ఎందుకింత చిన్నబాయే ఓయ్ రామా, వెనకటి కలదప్పినాదో నా పల్లె ఎటుగాన తీరైనాదో వైదేవా. పచ్చ పచ్చని పంట సేలన్నట్ట నడమ బొట్టు పెట్టినట్టు నా పల్లె ఉండేది, బొట్టు పెట్టినట్టు నా పల్లె ఉండేది. పొందించుకున్నట్టు బొడ్రాయితో పాటు పోషమ్మ గుడి పల్లె అందంగా ఉండేది, పోషమ్మ గుడి పల్లె అందంగా ఉండేది. ఎంత దూరానున్న ఎత్తైన మా ఊరి తాటి చెట్లే పల్లె ఉనికిని సాటేది, తాటి చెట్లే పల్లె ఉనికిని సాటేది. ఇక కొత్త మనుషులు గుర్తు పట్టేటట్టు సింత చెట్లు యాప చెట్లు ఇళ్ళ ముందుండేది. అలకంగా ఏ పల్లెకెళ్ళిపోవాలన్న అడ్డబాటలే ఉండే కదరా, చెట్టు సేమలు లేక పల్లెల్లో ఈనాడు సినబోయి కూసుండే కదరా. ఓయమ్మ నా పల్లె సీమ ఈనాడు ఎందుకింత చిన్నవాయే ఓయ్ రామా. బురద పొలములోన కోటొక్క పాటెత్తి పూట కారెకురాలు నాటి పెట్టేదమ్మ, పూట కారెకురాలు నాటి పెట్టేదమ్మ. కోయిల గొంతోలే మేమంతా గొంతెత్తి కొండంత రాగంతో వనసబాడేదమ్మ, కొండంత రాగంతో వనసబాడేదమ్మ. ఒక్క తల్లి పిల్లలోలే సద్ది బువ్వ మధ్యాహ్నము పూట ముద్దుగా తినేది, మధ్యాహ్నము పూట ముద్దుగా తినేది. ఇక గుత్త నాట్ల మీద పుట్టడొడ్లు తెచ్చి పిల్ల జిల్లలతోని సల్లంగా బతికేది. అన్నా నాటి కూలి ఏడవాయే నేడొక్క పూట కూలి దొరకదాయే, గల్లల్ల పూలు ఏమాయే ఈనాడు దమ్మిడన్నా లేకపాయే ఓయ్ రామా. ఓయమ్మ నా పల్లె సీమ ఈనాడు ఎందుకింత చిన్నవాయే ఓయ్ రామా. సాయులు సైదులు బీరప్ప మల్లప్ప గొడ్డు గొల్లని మేప గుట్టకు పోయేది, గొడ్డు గొల్లని మేప గుట్టకు పోయేది. మడుగులు గుప్పేది కౌజులా కొట్టేది, ఎండ్రికాయలు వట్టి కుల్లిసి తెచ్చేది, ఎండ్రికాయలు వట్టి కుల్లిసి తెచ్చేది. పల్లికాయ పార మొక్కజొన్న పచ్చి సీతాఫలములన్నీ నిప్పులల్లాగాల్చి, సీతాఫలములన్నీ నిప్పులల్లాగాల్చి. ఉడుకు ఉడుకు మీద ఊదుకొని దీని సల్లని సెలిమల నీళ్లు దాగొచ్చేది. గోగులేడబోయినాయో వలనాటి గోయిలేడబోయినారో, గోసి గొంగడి మాసి పాయన గోవులు కోతకాళ్ళకు ఎగురుడాయే ఓయ్ దేవా.
పిడిక గున్నెలతోని పొయ్యి రాజేసేది, ఆముద బుడ్లల్లో దీపాలు పెట్టేది, ఆముద బుడ్లల్లో దీపాలు పెట్టేది. రోలు మీద ఎండిన వడ్లను ఓసి పొల్లు రొకళ్ళతో పోటు పెట్టేదిరా, పొల్లు రొకళ్ళతో పోటు పెట్టేదిరా. ఇసురాయితోని గడికి శ్రీ మాయమ్మ కలితో ఆరాబెట్టి తెడ్డుతో కలిపేది, కలితో ఆరాబెట్టి తెడ్డుతో కలిపేది. ఎదగొర్రకు మేము సద్ది లెత్తకపోతూ ఉప్పు దప్ప దినుసులన్నీ పండించేది అన్నా. ఎనకటి కూరాడుగా నరాదాయే, ఎల్లిపై తొక్కు బంగారం అయిపాయే. ఇసురాలే మూలకాయన తంచిన పొల్లు రొకల్లేడవా ఓయి రామా. ఓయమ్మ నా పల్లె సీమ ఈనాడు ఎందుకింత సున్నవాయే ఓయి రామా. ఎనకటి కలదప్పినాదో నా పల్లె ఎటుగాని తీరైనాదో ఓయ్ దేవా. ఒకరి షాప్.